నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్ని కులాల ఐక్యతతోనే అభివృద్ధి సాధ్యం. మున్నూరు కాపుల ఓరియంటేషన్ శిక్షణ తరగతుల్లో ప్రభుత్వ విప్. మెగాస్టార్కే షాక్ ఇచ్చిన జీహెచ్ఎంసీ హైకోర్టుకు వివాదం. గోషామహల్ జూబ్లీహిల్స్ పోటీకి సిద్ధం మాధవిలత. ప్రపంచంతో పోటీ పడాలి సీఎం రేవంత్. జగన్కు అడ్డుకట్ట, రెండు మాసాలు మాస్టర్ ప్లాన్. కులమతాలకు అతీతంగా ఐక్యతతో ముందుకు సాగుతేనే రాజకీయ మనుగడ సాధ్యమవుతుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మున్నూరు కాపులకు రాజకీయ పార్టీల తరహాలో ఓరియంటేషన్ శిక్షణ తరగతులు నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు. బడుగు బలహీన వర్గాలు ఏకతాటిపై రావాల్సిన అవసరం ఉందని అన్నారు. చందానగర్లోని సుప్రజ గార్డెన్స్లో మంగళవారం మున్నూరు కాపులకు ఒకరోజు ఓరియంటేషన్ శిక్షణ తరగతుల సదస్సుకు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. కార్యక్రమానికి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ పుటం పురుషోత్తంరావు పటేల్ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలాంటి శిక్షణా తరగతులు నిర్వహించామని అన్నారు. మున్నూరు కాపుల నాయకత్వం గ్రామ స్థాయిలో బలోపేతం చేయాలని సూచించారు. ఆత్మ గౌరవ భవనం కోసం గత ప్రభుత్వం మంజూరు చేసిన ఐదు కోట్ల రూపాయలు తిరిగి మున్నూరు కాపు భవన నిర్మాణం కోసం మంజూరయ్యేలా కృషి చేస్తానని, అదేవిధంగా అందులో మున్నూరు కాపుల పేరు చివరన పటేల్ అని వచ్చేలా గెజిట్లో నమోదయ్యేలా కృషి చేస్తానని ఆది శ్రీనివాస్ హామీ ఇచ్చారు. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ పుటం పురుషోత్తంరావు పటేల్ మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా మున్నూరు కాపుల సంక్షేమం కోసం సంఘ నిర్మాణ కార్యక్రమం ఉంటుందని అన్నారు. వామపక్షాలు తదితర పార్టీల తరహాలో మున్నూరు కాపులకు ఒకరోజు శిక్షణ తరగతులు నిర్వహించడం మున్నూరు కాపు సంఘానికే గర్వకారణమని అన్నారు. టీఎస్సీ పీఎస్ మాజీ సభ్యులు విఠల్, జలమండలి కార్పొరేషన్ మాజీ చైర్మన్ వి ప్రకాష్, రౌతు కనకయ్య, మున్నూరు కాపుల విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు మల్లికార్జున్ ససాల ఓరియంటేషన్ శిక్షణ తరగతులలో వివిధ అంశాలపై బోధించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్, అపెక్స్ కమిటీ సభ్యులు మీసాల చంద్రయ్య, తూడి ప్రవీణ్, సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్ది పెంటయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్లు డాక్టర్ బుక్కా వేణుగోపాల్, డాక్టర్ జేఎన్ వెంకట్, చల్ల హరిశంకర్, మహిళా వింగ్ ప్రెసిడెంట్ బండి పద్మ, కోశాధికారి సత్యనారాయణ ప్రసంగించగా ఉపాధ్యక్షులు వాసాల వెంకటేశ్వర్లు, రాష్ట్రంలోని నియోజకవర్గ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆందోల్ నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి Damodara Raja Narasimha nursing college, K G B V school, మహిళా పాలిటెక్నిక్ కాలేజ్లను పరిశీలించారు. ఇక నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హెల్త్ కేర్ హబ్గా అభివృద్ధి చేస్తున్నామన్నారు. జాతీయ రహదారి నుండి జోగిపేట ఆందోల్ వరకు చేపట్టిన రోడ్డు విస్తరణ పనులను పరిశీలించారు మంత్రి దామోదర రాజనరసింహ. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆందోల్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా కేజీబీవీ స్కూల్ను పరిశీలించారు. సిఎస్ఆర్ నిధులతో ఆధునికంగా నిర్మించిన digital class rooms, computer lab, kitchen, విద్యార్థులకు అందిస్తున్న మెనూను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆందోల్ జోగిపేట నియోజకవర్గంలో అన్ని పాఠశాలల్లో మౌలిక వసతులను సమకూర్చుతున్నామన్నారు. ఆందోల్ నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హెల్త్ కేర్ హబ్గా అభివృద్ధి చేస్తున్నామన్నారు. పర్యటనలో భాగంగానే ఆందోల్ నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న నర్సింగ్ కాలేజ్ నిర్మాణ పనులను పరిశీలించారు. నర్సింగ్ కాలేజ్ నిర్మాణ పనులను, కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. వీటితో పాటు మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ని పరిశీలించారు. నాందేడ్ జాతీయ రహదారి ఫ్లైఓవర్ నుండి ఆందోల్ జోగిపేట పట్టణానికి నాలుగు వరుసల రహదారి నిర్మాణ పనులను కూడా పరిశీలించారు. రహదారి నిర్మాణం శరవేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రాలతో కాదు ప్రపంచంతో పోటీ పడాలనేదే తమ ప్రయత్నమని సీఎం రేవంత్ అన్నారు. హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో ఐకార్ బయాలజిక్స్ కొత్త యూనిట్కు సీఎం శంకుస్థాపన చేశారు. దేశంలోని ముప్పై మూడు శాతం వ్యాక్సిన్, నలభై మూడు శాతం బల్క్ డ్రగ్ ఇక్కడ ఉత్పత్తి అవుతున్నాయి. కరోనాలో ప్రపంచానికి వ్యాక్సిన్లు ఎగుమతి చేశాం. ప్రభుత్వాలు మారినా పారిశ్రామిక విధానాలు మారవు. తెలంగాణను వన్ ట్రిలియన్ ఎకనామీగా తీర్చిదిద్దటమే మా లక్ష్యమని ఆయన వెల్లడించారు.
Vaccine capital of the world, bulk drugs capital of the world. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల సంవత్సరంలో ప్రారంభించిన ఈ జీనోమ్ వ్యాలీ కేవలం పన్నెండు వందల ఎకరాలలో ప్రపంచానికే వ్యాక్సిన్లో, బల్క్ డ్రగ్స్లో ఒక రాజధానిగా హైదరాబాద్ తెలంగాణకు ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చింది అని అంటే, ఇక్కడ ప్రారంభించిన పరిశ్రమలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలు అహర్నిశలు కృషి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చిండ్రు. మనస్ఫూర్తిగా ఈ జీనోమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టిన పరిశ్రమల యజమానులందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను అభినందిస్తున్నా.
ఈరోజు దేశంలోనే వ్యాక్సిన్ ఉత్పత్తిలో ముప్పై మూడు శాతం కేవలం జీనోమ్ వ్యాలీ నుంచే మనం ఉత్పత్తి చేస్తున్నామంటే, అదేవిధంగా బల్క్ డ్రగ్స్లో నలభై శాతం ఈ ప్రాంతం నుంచే ఉత్పత్తి చేస్తున్నాము అని అంటే ఇక్కడి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఎంత నిబద్ధతతో పనిచేస్తూ ఈరోజు దేశానికే పేరు తీసుకొచ్చింది. అదే కాకుండా కోవిడ్ ప్రపంచాన్నే భయపెడుతున్న సందర్భంలో కోవిడ్ పేరు తలుసుకోవడానికే, కోవిడ్ వచ్చింది అని అంటే కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని తాకడానికి, వాళ్ళని చూడడానికి భయపడుతున్న సందర్భంలో జీనోమ్ వ్యాలీ నుంచే మనం వ్యాక్సిన్ను తయారు చేసి ప్రపంచ దేశాలకు, దాదాపుగా వంద దేశాలకు ఇక్కడి నుంచే మనం వ్యాక్సిన్ అందించినామంటే ఆ గొప్పతనం కూడా ఇక్కడి పారిశ్రామికవేత్తలది, ఇక్కడి పరిశ్రమలు ఉత్పత్తి చేసిన వ్యాక్సిన్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీలు ప్రభుత్వాలు మారినా విధానాలు మారలేదు. దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పది సంవత్సరాలు టీడీపీ ఉన్నా, పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన పరిశ్రమల యొక్క పాలసీస్ విషయంలో కానీ, ఇన్సెంటివ్స్ విషయంలో కానీ, పరిశ్రమలకు అనుమతులు ఇచ్చే విషయంలో కానీ విధానపరమైన నిర్ణయాలలో మెరుగుపరుచుకుంటూనే ముందుకు వెళ్ళినాం తప్ప ఎక్కడ కూడా పరిశ్రమలకు ఇబ్బంది కలిగే విధంగా పారిశ్రామిక విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే ప్రభుత్వాల నిర్ణయాలు ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం కూడా ఈ విధానాన్ని ఇంకా వేగంగా మెరుగైన విధానాలను తీసుకొచ్చి ఈరోజు ఈ దేశంలో పెట్టుబడులను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించాలనే ప్రయత్నం చేస్తున్నాం. నేను మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించి ఈరోజు డేటా సెంటర్స్కి హైదరాబాద్ is the place. ఈరోజు జీసీస్కి దేశంలోనే మొట్టమొదటి స్థానం హైదరాబాద్ నగరానికి ఉంది. ఈ మధ్య బయోఫార్మసైడ్ కానీ ఇతర పరిశ్రమలను ఆకర్షించడంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల కంటే ముందుండి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటకతోనో ఆంధ్రప్రదేశ్తోనో లేకపోతే మహారాష్ట్రతోనో ఇతర రాష్ట్రాలతో పోటీ పడడం కాదు, ప్రపంచ దేశాలతోనే పోటీ పడాలని ప్రపంచంలో ఉన్న అధునాతనమైన విధానాలను, పరిశ్రమలను ఇక్కడికి ఆహ్వానించాలని Telangana Rising twenty forty seven. We wanted to dedicate our policy on December ninth, twenty twenty-five, that is Telangana Rising twenty forty-seven. Our target is twenty thirty-five, we wanted to reach one trillion dollars economy from Telangana state. We wanted to reach, we wanted to achieve by twenty forty-seven, three trillion dollars economy of this country. Government of India is targeted for thirty trillion dollars economy by twenty forty-seven. We wanted to contribute ourselves ten percent of the Indian government economy. So we wanted to make sure our policies, our permissions, our infrastructure, we wanted to develop up to the mark. We wanted to create an China plus one country. Now, the entire world after COVID, they are searching for China plus one country. They wanted to shift their investments. They wanted to take one more place to produce their whatever their investments and their production. Now, Taiwan is the place, but Taiwan is a spillover. Now, everyone is focusing China plus one. Most of the investors are looking towards India. But my point is, I wanted to create alternate China plus one in Telangana state, Hyderabad. So that is why we were, we are working hard to create an uh, atmosphere and infrastructure and policies. I need your support, Genome Valley investors and who wanted to invest in Telangana, India, in pharma, E V, electrical vehicles, and I T, in other sectors. Whoever wants to invest in India, please come, please join with us in Telangana. We are there to support, we are there to encourage, we are there to give incentives and permissions. Thank you.
కొత్త బిచ్చగాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మా పార్టీలో ఉన్నప్పుడు మేమిచ్చిన రేషన్ కార్డుల గురించి పోస్టు చేశాడు. దీన్ని చూపించి బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డుల గురించి అడగండి అంటూ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు.
ఇక వీరు ఈ మధ్యన ఎగిరెగిరి పడుతున్న కొత్త బిచ్చగాడు వీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఏంటిది? Srinivasa Reddy alias Seenanna, Khammam, ex M P, T R S state leader. Okay కదా? ఇవి మేము సృష్టించినవి, మా ఏఐతో సృష్టించినవి కావు కదా. ఓకే, ఒకసారి ఎవరన్నా పత్రికా మిత్రులు వారి పత్రికా సమావేశాలకు హాజరైన వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి ఇవి చూపించి ఒక్కసారి ప్రశ్న అడగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
మెగాస్టార్ చిరంజీవి అంటే సమాజంలో మంచి పేరు, పలుకుబడి ఉందనటంలో సందేహమే లేదు. పైగా వినమ్రుడు, వివాదరహితుడు కూడా. దీంతో ఆయన ఏం చెప్పినా, ఏం చెయ్యాలని అనుకున్నా ఆ పనులు క్షణాల్లో జరిగిపోతుంటాయని అందరూ అనుకుంటారు. కానీ చిత్రంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాత్రం మెగాస్టార్కి షాక్ ఇచ్చారు. అయితే ఏంటి అన్నట్టుగానే వ్యవహరించారు. దీంతో చిరు హైకోర్టుకు వెళ్లి అధికారులను కదిలించారు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో చిరంజీవికి సొంత నివాసం ఉన్న విషయం తెలిసిందే. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల సంవత్సరంలో సీఎంగా ఉన్న చంద్రబాబును కలిసి ఇంటికి సంబంధించిన అనుమతులు తెచ్చుకున్నారు. జీ ప్లస్ టూ ఇల్లు కట్టుకున్నారు. అయితే దీనిని రెనోవేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దాదాపు పదిహేను సంవత్సరాలైన నేపథ్యంలో రిటైనింగ్ వాల్తో పాటు మరికొన్ని నిర్మాణాలను కూడా చేపట్టాలని భావించారు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో బీసీల మహాధర్నాలో తెలంగాణ బీసీ మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పైతర సాయి కుమార్ కూడా పాల్గొన్నారు. Congress party Kamareddy B C declaration ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి ఎన్నికలు నిర్వహించాలని, అలాగే విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలని ఈ సందర్భంగా సాయి కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో అంతారం మాజీ సర్పంచ్ ఎడ్ల శంకర్, మునిపల్లి మండల రైతు బంధు మాజీ అధ్యక్షులు పరశురాం గౌడ్, అదేవిధంగా మునిపల్లి కురుమ సంఘం అధ్యక్షులు తాటిపల్లి మల్లేశం, బీఆర్ఎస్ మునిపల్లి నాయకులు నాగరాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. జగన్కు అడ్డుకట్ట వేసే విషయంలో కూటమి ప్రభుత్వంలో సీనియర్ నాయకులు తర్జన భర్జన పడుతున్నారు. ఒకవైపు నిరసనల పేరుతో జగన్ రోడ్డు మీదకొస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ పెట్టుబడులకు సంబంధించి ఆయా కంపెనీలకు ఇక్కడ ఉన్న పరిస్థితులను వివరిస్తూ ఈమెయిల్ రూపంలో సమాచారం పంపిస్తూ అడ్డుకుంటున్నారనేది కూటమి నాయకులు చెబుతున్న మాట. దాదాపు రెండు వందల ఈమెయిళ్లను పంపించి తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు రాకుండా అడ్డుకుంటున్నారనేది మంత్రి పయ్యావుల కేశవ్ గత రెండు రోజులుగా చెబుతూనే ఉన్నారు. దీనిపై అవసరమైతే దేశద్రోహం కేసులను కూడా నమోదు చేస్తామని ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. ఇది అంతర్గతంగా కూటమికి తగులుతున్న పెద్ద ఎదురుదెబ్బని చెప్పాలి. బహిరంగంగా చూసుకున్నప్పుడు జగన్ చేస్తున్న పర్యటనలు, జగన్ చేస్తున్న యాత్రలు వంటివి కూటమికి తలనొప్పిగా మారాయి. ఇది పొదిలి కావచ్చు, రెండు పాలు కావచ్చు, ఇటీవల జరిగిన చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం రైతు పరామర్శ యాత్ర కావచ్చు, ఏదైనా సర్కార్కు సవాల్గానే మారుతోంది. జన సమీకరణ, తరలివస్తున్న జనాలను చూసి వారిని కంట్రోల్ చేయలేక ప్రభుత్వం ఇబ్బంది పడుతోంది.
బీజేపీ మద్దతు లేకుండా రాజాసింగ్ ఎమ్మెల్యేగా గెలిచాడా అని మాధవీలత ప్రశ్నించారు. మహిళలను ఇతర మతాలవారిని దూషించడం హిందుత్వమని ఫైర్ అయ్యారు. హైదరాబాద్ ఎంపీ ఎన్నికల్లో రాజాసింగ్ తనకు సహకరించకపోవటాన్ని తప్పుబట్టారు. జూబ్లీహిల్స్, గోషామహల్ ఎక్కడ పోటీ చేయమన్నా పోటీ చేస్తారని చెప్పారు. అఖిల భారత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో నర్సరావుపేటలో జరుగుతున్న పంచాంగ సిద్ధాంతుల సభలో శ్రీ చండీ పరమేశ్వరి పీఠాధిపతి, ప్రముఖ పంచాంగకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ అవసరాల ప్రసాద్ శర్మ సిద్ధాంత సరస్వతి బిరుదుతో పాటు శ్రీ గురు పురస్కారం అందజేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత బ్రాహ్మణ సమాఖ్య అధ్యక్షులు ఇంద్రగంటి ప్రసాద్, బుట్టేవారు బీవీఎస్, నిట్టల కృష్ణప్రసాద్, అనేక మంది పంచాంగకర్తలు పాల్గొన్నారు.
సిద్ధాంత సరస్వతి, సిద్ధాంత సరస్వతి, సిద్ధాంత సరస్వతి అని బిరుదును ప్రదానం చేయడమైంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అన్ని కులాల ఐక్యతతోనే అభివృద్ధి సాధ్యం. మున్నూరు కాపుల ఓరియంటేషన్ శిక్షణ తరగతుల్లో ప్రభుత్వ విప్. మెగాస్టార్కే షాక్ ఇచ్చిన జీహెచ్ఎంసీ హైకోర్టుకు వివాదం. గోషామహల్ జూబ్లీహిల్స్ పోటీకి సిద్ధం మాధవిలత. ప్రపంచంతో పోటీ పడాలి సీఎం రేవంత్. జగన్కు అడ్డుకట్ట, రెండు మాసాలు మాస్టర్ ప్లాన్.